హాయ్ వివాస్, కోహినూర్ డైమండ్ తెలుసు కదా! కోహినూర్ డైమండ్ బ్రిటిష్ వాళ్ళ కాలంలో దొరికిందంట. దొరికితే అంతకుముందు అది ఎక్కడుంది? అది నలభై వేల కోట్ల వాల్యూ ఇప్పుడు. సుమారు ఇప్పుడు అరవై వేల కోట్లకు కూడా చేరుకుంది దాని వాల్యూ. అది దొరకముందు అది ఎక్కడుందో తెలుసా? మామూలుగా పనికి మాలిన రాళ్ళల్లో ఉన్నింది. దొరికిన తర్వాతే అది కనుక్కొని, ఇది వజ్రం అని కనుక్కొని తర్వాత దాన్ని సానబెట్టి దానికి ఒక విలువ కట్టారు. అలాగే కుంభమేళాలో జరిగిన అద్భుతం ఏంటంటే, మోనాలిసా అనే అమ్మాయి అంతకు ముందు కూడా ఉంది. జస్ట్ టెన్ డేస్ నుంచి ఆ అమ్మాయి చాలా పాపులర్ అయిపోయింది. ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఎందుకంటే సోషల్ మీడియా పుణ్యమా అని. సోషల్ మీడియా పుణ్యమా అంటే ఆ అమ్మాయి లక్ కూడా ఉంది, ఆ అమ్మాయి చిత్తశుద్ధి కూడా ఉంది. ఎందుకంటే అమ్మాయి పూసలు అమ్ముకుంటూ, రుద్రాక్ష మాలలు అమ్ముకుంటూ ఏమాత్రం విసుగు చెందకుండా, అంటే ఆ స్థితిలో ఉండేవాళ్ళు డిప్రెషన్లో ఉంటూ చిరాగ్గా ఇలా అలా ఉంటారు. కానీ అమ్మాయి చాలా ఎంజాయ్ చేస్తూ బిజినెస్ చేసింది. ఆ రుద్రాక్ష మాలలు అమ్ముకోవడము, ఆమె దగ్గర ఉండే ఐటమ్స్ ఏమున్నాయో అవి ఎటువంటి సిగ్గుపడకుండా అమ్ముకుంటూ చాలా స్మైలీ లుక్తో చాలా నిష్కలంకమైన ఫేస్ పెట్టి ఇలా బిజినెస్ చేస్తూ ఉంటే ఎవరో యూట్యూబర్ చూసి ఆ అమ్మాయికి ఒక వీడియో షూట్ చేసి అమ్మాయిని వర్ణించి ఒక వీడియో పెట్టాడు. దాంతో అమ్మాయి ఓవర్ నైట్లో వైరల్ అయిపోయింది. ఆ అమ్మాయి, ఈ తేనికల్ల అమ్మాయి ఎంత అందంగా ఉంది, నిజంగా అమ్మాయి చాలా అందంగా ఉంది, చాలా తేజస్తో ఉంది. కలరు బ్లాకో వైటో చామ ఛాయో తెలియదు కానీ కలరు కనపడకపోయినా కూడా చాలా లుక్ చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు అమ్మాయికి సినిమా ఛాన్సులు ఇద్దామని చాలామంది డైరెక్టర్లు, సినిమా వాళ్ళు రామ్ చరణ్ తరపున రామ్ చరణ్ చెంతన నటిస్తుందనే ఒక ఊహాగానాలు కూడా అందుతున్నాయి. అంతేకాదు మహేష్ బాబు తరపున కూడా హీరోయిన్గా అవకాశం ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ సినిమా వర్గాలు కన్ఫామ్ చేయట్లేదు. వాస్తవానికి ఇలా ఎవరైనా సరే చిత్తశుద్ధితో తమకుండే వృత్తిని ఏదైనా సరే వ్యాపకాన్ని శ్రద్ధతో చేస్తే ఖచ్చితంగా దేవుడు వాళ్ళ వాళ్ళ పట్ల సాటిస్ఫాక్షన్ వ్యక్తం చేస్తాడు. ఆయన మహా దేవుడు చూస్తాడు. ఎవరైతే వారికి ఇచ్చిన అంత తృప్తిగా జీవిస్తారో వారికి ఇంతకంత చేస్తారనే ఇది నిరూపితమైంది ఈ కుంభమేళాలో మోనాలిసా విషయంలో. మోనాలిసా పూసలు అమ్ముతూ కూడా ఏదో రుద్రాక్ష మాలలు అమ్ముకుంటూ చాలా ఆనందంగా కనపడింది. ఆనందం ఆనందంగా ఉంటే ఎవరైనా అందంగా కనపడతారు. సో ఆ అమ్మాయి అందంగా కనపడడంతో ఆ అమ్మాయి ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది యూట్యూబ్ వీడియోల వల్ల. ఇప్పుడు ఇలాగే ఇప్పుడు మన హైదరాబాద్లో కుమారి ఆంటీ అని అమ్మ ఆమె ఉంది కదా, ఆమె కూడా ఎంతోమంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు హైదరాబాద్లో పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఉన్నాయి. కానీ ఆమె ఎందుకు అంత ఫేమస్ అయింది? రోడ్డు పై రోడ్డు పక్కన అమ్ముకునే వ్యక్తి అంత ఫేమస్ అవ్వడం ఏంటంటే, ఆమె యూట్యూబ్ వీడియోలు మనం అబ్జర్వ్ చేస్తే ఆమె కూడా ఎటువంటి విసుగు పడకుండా వచ్చిన కస్టమర్స్ని చాలా మర్యాదగా ట్రీట్ చేస్తుంది. ఏం కావాలి నాన్న, ఏం కావాలమ్మా అంటూ చాలా బాగా పద్ధతిగా అందరికి ట్రీట్ చేస్తూ అందరికి వడ్డిస్తుంది. దాంతో ఆమె కూడా చాలా ఫేమస్ అయిపోయింది. ఇలా ఎవరైనా సరే తమ పని పట్ల సిద్ధసిద్ధితో ఉంటే ఖచ్చితంగా తమ వృత్తిలో భయ పైకి రావడమే కాకుండా ఓవర్ నైట్ స్టార్ అవుతారు. స్టార్ అంటే సినిమా హీరోయిన్ అవ్వడమే కాదు. ఇలా పది మందికి అంటే ఈ కుమారి అంటే అనే ఆవిడ రాష్ట్ర వ్యాప్తంగా కానే కాకుండా దేశవ్యాప్తంగా ఫేమస్ అయింది. ఇలా ఆమె సిస్టమ్ చూసి. ఇలా ఈ మోనాలిసా అనే అమ్మాయి కూడా ఇప్పుడు దేశం మొత్తం ఫేమస్ అవడమే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వైరల్ అయిపోయింది. అలాగే సుబ్బయ్య హోటల్ తెలుసు కదా మీకు, కాకినాడ సుబ్బయ్య హోటల్ అని. ఆయన కూడా ముందు ఒక బ్రాంచ్ ఓపెన్ చేసింది. కానీ ఆయన వద్దకు వచ్చిన కస్టమర్స్ని ఇంట్లో సొంత మనుషుల్లాగా వడ్డించి ఎంతో ఆదరించేవాడు అనమాట. కొసరు కొసరు వడ్డించేవాడు, అడిగి అడిగి వడ్డించేవాడు. చాలా రుచికరమైన భోజనం. ఈ కాలం హోటల్స్కి వెళ్తే ఇప్పుడు చాలామంది వ్యాపారం చేస్తున్నారు, కానీ వాళ్ళ కడుపు నింపాలి, వాళ్ళు తృప్తిగా పంపించాలన్న ఆలోచన చాలామంది హోటల్ యజమానులకు లేదు. ఎందుకంటే మాకు డబ్బులు కావాలి, ఈరోజు కాకపోతే రేపు ఎవరో ఒకరు వస్తారు, ఒకరు కాకపోతే ఇంకొకరు వస్తారు అని కల్తీ నూనెలు, సరే కలుషితమైన వాటర్ పోసి వంటలు వండేయడము, ఎవరైనా రెండు మూడు ఇడ్లీకి కాస్త చట్నీ వేయమంటే కసురుకోవడం కూడా చూసా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చాలామంది. ఇలా చాలా చోట్ల ఇలా చిరాగ్గా ఉంటున్నారు. కానీ ఇలా మనం ఏదైనా సరే చిత్తశుద్ధితో, ప్రేమతో ఒక మన వృత్తిని చాలా చిత్తశుద్ధితో చేస్తే ఖచ్చితంగా వైరల్ అవుతాం, హిట్ అవుతాం, సక్సెస్ అవుతాం జీవితంలో. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.